మహానుభావుడైనటువంటి వాడు కాలభైరవుడు కాలభైరవుడి వృత్తాంతం గురించి కాశీఖండంలో ఎంత గొప్పగా చెప్తారంటే మనిషి పట్టుకోలేని కష్టాలలో అత్యంత భయంకరమైనటువంటి కష్టం కారాగార మాసం కారాగార మాసం అంతటి భయంకరమైన కష్టాన్ని ఎదుర్కోవలసి వచ్చినప్పుడు కూడా కాలభైరవ చరిత్ర చదివిన కాలభైరవాష్టకం చదివిన కాలభైరవోపాసనం చేసిన వాళ్ళు రక్షింపబడతారు అంటే శాస్త్రం అంత అద్భుతమైనటువంటి ఆ కాలభైరవుడు సాక్షాత్ పరమేశ్వరుడే కాలభైరవుడిగా ఆవిర్భవించాడు ఒకప్పుడు కాలభైరవాల కాలంలో ఆయన లోకానికి కొన్ని మర్యాదలు నేర్పాడు